ఇంకా కావ్య అయితే ఇంట్లో వాళ్ళందరూ తన బిడ్డకి తనకి ఏమవుతుందని చెప్పని చాలా కంగారు పడుతున్నారని చెప్పి డాక్టర్ గారితో ఇంకా మాట్లాడి, మీరు ఈ ఒక్క అబద్ధం చెప్పిన దానివల్ల వాళ్ళందరూ సంతోషంగా ఉంటారని చెప్పనని తన చేత అబద్ధం అయితే చెప్పిస్తుంది. ఇంకా డాక్టర్ అయితే వచ్చి తనకి ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, తన గర్భసంచి ఇంప్రూవ్ అయింది, తన బిడ్డని క్యారీ చేయగలుగుతుంది అని చెప్పనని. ఇంకా అపర్ణ అలాగే అందరూ ఇంట్లో దుగ్గిరాల కుటుంబం మొత్తం అయితే సంతోషపడుతుంది. ఒక రాజు అయితే మాత్రం తనకి చాలా అనుమానాలు ఉంటాయి. నిజంగా మీరు నిజం చెప్తున్నారా అని చెప్పంటే డాక్టర్లు ఎప్పుడూ అబద్ధం చెప్పరు అని చెప్పని అనేటప్పటికీ ఏ దేవుడో కరుణించి మనల్ని ఇంత కాపాడాడు అని చెప్పనని ఇంక అందరూ అయితే మాట్లాడుకొని చాలా సంతోషపడతారు. ఇంకా కావ్యాన్ని ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఒక్క పని చేసేదానికి లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, మా ఇంటి వంశాకురం నీ కడుపులో పెరుగుతుంది అని చెప్పనని. ఇంకా కావ్య కాడితే ఇంకా చాలా మాటలు మాట్లాడుతుంటారు. నిన్నటిదాకా ఎన్నో సమస్యలతో సతమతమైన ఈ కుటుంబం ఇక్కడి నుంచి సంతోషాలతోనే ఉండాలి అని మాట్లాడుకుంటుంటే అందరూ సంతోషంగా ఉన్నా ఒక రాజు తప్పక మాత్రం మిగతా వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా కావ్య అయితే ఇంకా వద్దు అమ్మమ్మ గారు, ఇవి నిన్నటివి అన్నీ నిన్నే వదిలేసేయండి, ఈ రోజు నుంచి మనం కొత్తగా ఉండాలి కదా అని చెప్పనని అందరినీ మోటివేట్ చేస్తుంది. కానీ రాజు అయితే మాత్రం ఇంకా డల్గానే ఉంటాడు. ఇంకా రుద్రాని అయితే నేను ఆ బిడ్డతో పాటు ఈ కావ్య కూడా చనిపోతే ఇంక ఏ ప్రాబ్లం ఉండదు, నా మనవరాలే ఈ ఇంటికి వారసురాలు అవుతుంది అని చెప్పి అనుకుంటే మళ్ళీ బిడ్డ అని చెప్పనని అంటున్నారని చెప్పని ఆ రుద్రాని ఒక టెన్షన్ పెడుతూ ఉంటుంది. ఇంకా గదిలోకి వచ్చిన తర్వాత కావ్యాన్ని అయితే రాజు నిలదీస్తాడు, ఎందుకు డాక్టర్ దగ్గర అబద్ధం చెప్పించావు అంటే మీకు ఎలా తెలుసు అంటే నువ్వు డాక్టర్ గారితో మాట్లాడడం మొత్తం నేను విన్నాను కావ్య అని చెప్పనేటప్పటికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం చేసేది, అబద్ధం చెప్పి వాళ్ళందరినీ బాధ పెట్టేదానికంటే నిజం చెప్పి ఒక అబద్ధం వల్ల వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు, అయినా నేను క్యారీ చేయగలుగుతానులే అని.